VVD news TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.
కర్నూలు నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 4.6% పెరిగింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే 1.02% పెరిగింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,58,815 మంది ఉండగా పోలింగ్ శాతం 59.27% నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 2,74,465 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 63.87% ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2019 ఎన్నికలకి అలానే 2024 ఎన్నికలకి మధ్య జనాభా సంఖ్య కానీ పోలింగ్ శాతం కానీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 2.1% పెరిగిందనే చెప్పుకోవచ్చు. కానీ ఓటర్ల సంఖ్య బలంతో సరిచూస్తే మాత్రం -5.08% తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,27,253 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 79.70% నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,47,752 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 81.80% నమోదైంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి మధ్య తేడా ఓటర్ల సంఖ్య పెరుగుతూ ఉంది. అలానే 2019 ఎన్నికల్లో కంటే 2024 ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగిందనే చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 86.88%. ఆలూరు నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 2.58% పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఓటర్ల సంఖ్య బలంతో సరిచూస్తే -5.19% తగ్గింది. అలాగే ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,36,098 మంది ఉన్నారు. అలానే పోలింగ్ శాతం చూసుకున్నట్టయితే 80.19% నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,58,997 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 82.77% నమోదైంది. ఇక్కడ మనం 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం ఎక్కువ నమోదైంది. ఇక్కడ 2024 ఎన్నికల్లో జనాభా పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అప్పటికంటే ఇప్పటికీ ఎక్కువగానే నమోదైందని చెప్పుకోవచ్చు. కానీ 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 87.77%.
పత్తికొండ నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 2.42% పెరిగింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -4.33% తగ్గింది. ఇక 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 2,06,538 మంది ఉండగా పోలింగ్ శాతం 81.72% పెరిగింది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 2,23,603 మంది ఉన్నారు. అలానే ఇక్కడ పోలింగ్ శాతం చూసుకున్నట్లయితే 84.14% పెరిగింది. ఇక్కడ 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ దానికి తగ్గట్టుగానే నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఆ ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ పోలింగ్ శాతం కూడా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 88.47%. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ ఓటర్లతో పోల్చుకుంటే పోలింగ్ శాతం పెరిగిందనే చెప్పుకోవచ్చు 2024 ఎన్నికల్లో. పాణ్యం నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -0.79% తగ్గింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -12.14% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,88,031 మంది. అయితే పోలింగ్ చూసుకున్నట్లయితే 74.48% నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 3,31,706 మంది ఉన్నారు. అయితే పోలింగ్ శాతం మాత్రం 74.09% ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి మధ్య గల తేడాలో ఓటర్ల సంఖ్య 2019లో తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువ నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా 2019తో పోల్చుకుంటే 2024లో పెరిగినప్పటికీ కూడా ఓటర్ల సంఖ్య పోలింగ్ శాతం మాత్రం కొంచెంగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యా బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్స్ కావాల్సిన శాతం 86.23%. అప్పటికి ఇప్పటికి పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీలో వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలు అయినా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు.
కోడుమూరు నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -1.23% తగ్గింది. అలానే ఇక్కడ ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -10.82% తగ్గిందనే చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,16,070 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 77.73% నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మొత్తం ఓటర్ల సంఖ్య 2,46,632 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 76.5% నమోదైంది. ఇక్కడ 2019 ఎన్నికలకి అలానే 2024 ఎన్నికలకి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువగా నమోదైంది 2024తో కంపేర్ చేసుకుంటే. అట్లానే 2024లో చూసుకున్నట్లయితే ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది తగ్గిందనే చెప్పుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యాబలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 87.32%. అప్పటికి ఇప్పటికి పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీలో వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. మంత్రాలయం నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -0.7% తగ్గింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -10.42% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 1,87,011 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 85.21% నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,08,350 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 84.51% నమోదైంది. అయితే ఇక్కడ 2019కి 2024 ఎన్నికలకి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో ఓటర్లు తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువ నమోదైంది 2024 ఎన్నికలతో కంపేర్ చేసుకుంటే. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది కొంచెం మొత్తంగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యాబలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన మొత్తం శాతం 94.93%. అయితే మరి అప్పటికి ఇప్పటికి పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీలో వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలైనా అయ్యి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. అదోని నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -1.99% తగ్గింది. అలానే ఇక్కడ ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -8.23% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,40,149 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 65.5% నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,63,058 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 63.51% నమోదైంది. ఇక్కడ 2019కి 2024 ఎన్నికలకి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019లో ఓటర్ల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువ నమోదైంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది తగ్గిందనే చెప్పుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యాబలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 71.74%. మరి అప్పటికి ఇప్పటికి పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీలో వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు.
అదోని ప్రజానికం మూడో ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారా? అదోనిలో పోలింగ్ పర్సంటేజ్ బాగా పెరిగింది. ఈ సంకేతం మూడో వ్యక్తి కోసమేనా? కర్నూలు జిల్లాలో ప్రత్యేకమైనది అదోని. గత 30 సంవత్సరాలుగా రెండు పార్టీలు ఏకచక్రాధిపత్యంగా ఏలుతున్నారు. ఈసారి అదోని హాట్ టాపిక్ గా మారిపోయింది. సిట్టింగ్ వైపా, అదోని కొత్త వారి వైపు చూపా? అదోని నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ల పోలింగ్ శాతం ఎవరిపై ఎక్కువ అదోని ప్రజలు మక్కువ చూపారు?